REVANTHREDDY 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడట. దయచేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగం వారు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపాల్సిందిగా కోరుతున్నాను. మీకు 24 గంటల కరెంటు వస్తుందా? దాన్ని మించి రేవంత్ రెడ్డి ఇస్తున్నాడట. లైన్ మెన్ వాళ్ళు మాత్రం కరెంట్ కట్ చేస్తున్నారట. గిదెక్కడ ముచ్చట? దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా చూద్దాం, మనకు చేతకానప్పుడు పక్కోళ్ళ మీద ఆరోపణలు చేయాలి. గది మెయిన్ ప్రధానం రేవంత్ రెడ్డికి ఉంటుంది, ఇదే కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. అప్పుడే మన చేతగానితనంపై ఎవ్వరు మాట్లాడరు. బరాబర్ అది అంతేనా కదా? రాష్ట్ర రాజకీయం తయారైందే ఆ విధంగా, రేవంత్ రెడ్డి వల్లనే ఆ విధంగా తయారైంది. సేమ్ అట్లనే ఉంది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా. రాష్ట్రం ఎదుర్కొంటున్న కరెంటు కోతలను విద్యుత్ సిబ్బందే కారణమని వారిపై నెపం నెట్టేసే ప్రయత్నం చేశారు. మేము కావాల్సిన దానికంటే ఎక్కువ విద్యుత్ ఇస్తున్నాం, కానీ కొందరు లైన్ మెన్లే కోతలు పెడుతున్నారని చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి తీరుపై విద్యుత్ శాఖ సిబ్బంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. మీ రేవంత్ రెడ్డికి 24 గంటల కరెంటు.